గోపమ్మ తనయుడు గొంతు మేనల్లుడు నందుడింటన పెరగ నందనందనుడు 10,000 గోవులను పాలద్రుంచి ఆటపాటల సెలిపి అడవి త్రాటి కింద అలసటను పొందితే చెంచువాడొకనాడు పంచుబాణము తొడిగి పంచేంద్రను బంధించినాడు. ఆదినారాయణుడు అవతారములు విడిచి మరిచిపోయి కొన్నాళ్ళు మడుగులుండి కాళ్ళు చేతులు లేని కలికి బౌద్ధ అవతారం ఎత్తినాడవతారం పట్టుదలతో. నీలమాధవ స్వామి నీలగిరిన చోట నిర్మముల నిర్మించి అన్నపూర్ణ తెచ్చి అచ్చోట నిలిపి పూరినామంబు పూర్తి చేసి ఆలయమచ్చటను అమరంగా నిర్మించి ఇరు చుట్టూ ప్రహార విరజాజి కిటికీలు నాలుగు దిక్కులు నాలుగు గాలి గోపురములు శృంగారమైనట్టి నీరంగ మందిరమున బంగారు వర్ణమున భానుతేజుడి గడుగు దినకరణి చంద్రమున దశల వెల్లంగగా 16 చక్రములు భానుతేజుడు రథము దివ్య కిరీటంబు జగతనంతట గప్పి జగన్నాథుడు రథము తెల్లవారక ముందు తేరు కదిలి 14 చక్రములు బలభద్రుడి రథం 1000 కోట్ల భక్తులను వెంటబెట్టుకుని హరిబల జయబల అనుచు భక్తులు ముందుగా శ్రీహరి జాతర కదిలి దోమసిరి స్తంభములు అమ్మవారి సొమ్ములు అతిగమ ధరించి పచ్చన తోరణంతో నిత్య కళ్యాణంతో ముందుగా సుభద్ర రథము కదిలి నీలగిరి పట్నమే నిరమముల గూరేగి విష్ణు భక్తులతోటి ఇంద్రద్యుమ్న వాడు వైకోట భక్తులకు ఎదురుగొచ్చి పరమపావనమైన పాదముల సేవించి స్వామి సన్నిధి చేరి సేవ చేసి యక్షులు సిద్ధులు గరుడ గంధర్వులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి సనక సనంతనులు సనతకుమారులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి పున్న పెన్నెల కోల పువ్వంటి దాసులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి బండి తిరుపతి కోల పట్టాభి దాసులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి ఎండు బెత్తుల వారు యాలాపదాసులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి సిరిగొబ్బ తాళాలు హరిబాలదాసులు స్వామి సన్నిధి చేరి సేవ చేసి నవరేయ జాతరలు నాలుగు జరిపించి తిరిగి దేవాలయం పూరికి చేరి చందమామ వంటి చందాన కోనేరు మందారగిరినందు కందు కోవలి కట్టి ఇంద్రాది దేవతలు 21 రోజు భక్తితో జాతరలు పట్టి సెలిపి మరునాడు ఉదయమున మార్కండ కోనేట్లు పుట్టుకొప్పులు కొన్ని భక్తితో నర్పించి అందున్న దేవతలకు అర్చనించి ప్రాంతకాలమునందు సీత కోనేటిలో భక్తులందరూ కూడి పట్టి స్నానము చేసి అందున్న దేవతలకు అర్చనించి ఆలయ మధ్యమున అధిక సింహాసనము సింహాసనం పైన శ్రీ జగన్నాథునకు ఈ సృష్టిలో కృష్ణ అవతారుకును జయమంగళం నిత్య శుభమంగళం.